అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది, తెలియపరచబోతుంది ఏమిటి అంటే, చాలామంది వయసులో ఉన్నవాళ్ళు కానీ, వయసు కాస్త ఎక్కువగా ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే తనకు మానసిక ప్రశాంతత కోసము, శారీరక సుఖం కోసము, వైవాహిక జీవితాన్ని అనుభవించటం కోసము ప్రేమించటం అనేది జరుగుతూ ఉంటుంది. అది కొంతమంది వచ్చేసరికి తను ఇష్టపడ్డ అమ్మాయిని పెళ్లి చేసుకుందామని కొంతమంది అనుకుంటారు. కొంతమంది వచ్చేసరికి తను ఇష్టపడ్డ అబ్బాయిని పెళ్లి చేసుకుందామని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అయితే వైవాహిక జీవితం కాబట్టి ఇది సాధారణంగా ఎవరైనా సరే వాళ్ళ యొక్క భవిష్యత్తు ఎట్లా ఉంటుంది ఏమిటి అనేది జాతకాలను బట్టి వాళ్ళు చేసినటువంటి, ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్లు కనుక లేకపోయినట్లయితే వాళ్ళు చేసినటువంటి లగ్నాన్ని బట్టి ప్రశ్నాశాస్త్రాన్ని ఆధారంగా వాళ్ళ పేర్లని ఆధారంగా ఎట్లా ఉంటుంది అనేది చెప్పచ్చు. అట్లా కాకుండా కొంతమంది చిన్నప్పుడు తనకు నచ్చిన వారితోటి ప్రేమలో పడి వారు వివాహం చేసుకోకుండానే వారితోటి జీవితం అనేది కొనసాగిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో అది మోసానికి కూడా దారి తీయటానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లాంటి సందర్భంలో వారు వారి పట్ల ఎట్లా ఉంది, వారి యొక్క పొజిషన్ ఎట్లా ఉంది, వారి భవిష్యత్తు ఎట్లా ఉండబోతుంది, వారు ఇష్టపడ్డటువంటి వ్యక్తులు వారిని మోసం చేయటానికే వారిని ఇష్టపడ్డారా అనేది నేను వివరంగా చెప్పటం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా సక్రమ సంబంధాలతో పాటు కొంతమంది తెలియకుండా సంబంధాలని కొనసాగిస్తూ ఉంటారు. అందులో అమాయకులు కొంతమందిని నమ్మి మోసపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వారు పెట్టుకున్నటువంటి ఈ రిలేషన్షిప్ అనేది ఏదైతే ఉంటుందో, ఈ సంబంధం ఏదైతే ఉంటుందో, ఈ సంబంధం అనేది వారికి మంచిగా ఉంటుందా చెడుగా ఉంటుందా, వారి జీవితంలో ఆ సంబంధం అనేది ఎట్లాంటి పరిస్థితుల్ని క్రియేట్ చేయటానికి అవకాశం అనేది ఉంటుంది, వారి మధ్య ఉన్నటువంటి ఆ సంబంధం అనేది ఎట్లాంటి పరిస్థితులకి దారితీస్తుంది అనేది నేను వివరంగా చెప్పగలిగేటువంటి ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఏంటంటే దీనికి డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు, పుట్టిన తేదీ సమయం అవసరం లేకుండానే వారు ఫోన్ చేసినటువంటి సమయాన్ని బట్టి, ఆ లగ్నాన్ని బట్టి, ఆ రోజును బట్టి 100కి 100% ఖచ్చితంగా చెప్పగలిగేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను.
ఎందుకంటే ఒక మనిషిని మరొక మనిషి తోడు కోరుకుంటుంది అంటే ఆ మనిషి తనకి జీవితాంతము సహాయకారిగా ఉండటం కానీ, సలహాదారునిగా ఉండటం కానీ, లేకపోతే వారికి సంబంధించినటువంటి రక్షణ కోసము కొంతమందిని నమ్ముతూ ఉంటారు, కొంతమందిని చేరదీస్తూ ఉంటారు. అట్లాంటి సమయంలో వారు కనుక మోసం చేసినట్లయితే వారి పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు ఎవరైనా సరే, ఎవరినైనా ఇష్టపడ్డా సరే, మిమ్మల్ని ఎవరైనా సరే ఇష్టపడ్డాను అని చెప్పినా సరే వారి గురించి మీరు పరిపూర్ణంగా తెలుసుకోవాలి అనుకున్న, మీ బంధం యొక్క బలం అనేది సంపూర్ణంగా తెలుసుకోవాలి అనుకున్నా సరే 100కి 100% ఖచ్చితంగా చెప్పగలిగేటువంటి ప్రయత్నం చేస్తాను. అది ప్రేమ కానీ, తర్వాత మరి సక్రమ సంబంధం కానీ, అక్రమ సంబంధం కానీ, ఇట్లాంటివి ఏవైనా సరే 100కి 100% ఖచ్చితంగా చెప్పగలిగేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఇది ఈ వీడియో తీయటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవ్వరూ మోసపోకూడదు. ఈ వీడియో తీయటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నాకు ఒక ఇద్దరు నాకు ఫోన్ చేసి ఇట్లా నేను మోసపోయాను అని చెప్పి చెప్పటం అనేది జరిగింది. కాబట్టి జ్యోతిష్య భాగంలో ఇది కూడా ఉంటుంది. కానీ ఏంటంటే పుట్టిన తేదీ సమయాన్ని బట్టి ఇది ఖచ్చితంగా చెప్పటం అనేది సాధ్యం కాదు. కాబట్టి పుట్టిన తేదీ సమయం లేకుండా చెప్పటం అనేది యాక్యురేట్గా చెప్పచ్చు. కాబట్టి నేను ఇది చెప్పగలిగేటువంటి ప్రయత్నం చేస్తాను. దీనిలోనే ఇప్పుడు ఉదాహరణకి ఒక మగ మనిషి ఉన్నాడు. ఆడ మనిషి ఏదో భర్త చనిపోయి తను ఒంటరిగా తనకున్నటువంటి ఒక సంతానంతో ఏదో ఒక పని చేసుకుంటూ బతకాలన్న ఆలోచనతోటి ఉన్న సందర్భంలో ఒక వ్యక్తి తనకు లేనిపోని ఆశలు చూపించి తనకు సంబంధించినటువంటి స్వార్థం కోసము తనని ఉపయోగించుకుందామన్న ఆలోచన వచ్చిన సందర్భంలో వారి పట్ల ఎట్లా ఉంటుంది? ఎందుకంటే ఎవరైనా సరే మోసపూరితమైనటువంటి మాటలు చెప్పినప్పుడు లేనటువంటి ప్రేమ, పోయినటువంటి ప్రేమ ఏదైతే ఉంటుందో మరలా తనకు దక్కుతుంది, తన జీవితానికి మంచి జరుగుతుందన్న ఆలోచనతోటి నమ్ముతారు, చాలామంది నమ్ముతారు. ఆ నమ్మి చాలామంది డబ్బు పరంగా మోసపోవటము, ఆరోగ్యపరంగా మోసపోవటము, ఉన్నది కూడా పూర్తిగా ఆస్తుల్ని కూడా మోసపోవటం అనేది జరుగుతుంది, కోల్పోవటం కూడా జరుగుతుంది. కాబట్టి వారి యొక్క పూర్తి పరిస్థితులను చెప్పగలిగేటువంటి ప్రయత్నం చేద్దామని ఈ వీడియో యొక్క ఉద్దేశము. మంచి చెబుదాము, మంచి చేద్దామన్న ఆలోచనతోటే ఈ వీడియో అనేది నేను చేయటం అనేది జరుగుతుంది. అందరూ మంచిగా ఉండాలి. ఎందుకంటే ఇది మంచిది కాదు అన్నా సరే ఎవ్వరు వినేటువంటి పరిస్థితి ఉండదు. అది నాకు సంబంధం లేదు. భగవంతుడి దయ వల్ల నాకు ఉన్నటువంటి అనుభవాన్ని బట్టి అది ప్రేమ కానీ, సంబంధం కానీ, అక్రమ సంబంధం కానీ, సక్రమ సంబంధం కానీ, ఏదైనా సరే, ఎట్లాంటిదైనా సరే నేను చెప్పగలిగేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా నేను చేస్తాను. 100కి 100% చెప్పగలిగేటువంటి ప్రయత్నం చేస్తాను. దానికి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్లతోటి పని లేదు. అయితే దీనికి నేను ఫీజు అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే నా బ్రతుకు తెరువు ఇదే కాబట్టి చెప్పేది కరెక్ట్గా చెప్పగలిగేటువంటి ప్రయత్నం చేస్తాను. తీసుకునేది కూడా పర్ఫెక్ట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. నేను ఒక 500 రూపాయలు 45 నిమిషాలకి నేను తీసుకోవటం అనేది జరుగుతుంది. మరి ఎవరికైనా సరే దీనికి సంబంధించినటువంటి పరిపూర్ణమైనటువంటి ఖచ్చితమైనటువంటి ఏదైతే మీరు పెట్టుకున్నటువంటి సంబంధం ఏదైతే ఉంటుందో ఆ సంబంధం గురించి పరిపూర్ణంగా మీరు ఖచ్చితంగా 100కి 100% తెలుసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి 9440061641 అనేటువంటి నెంబర్కి ఒక 500 రూపాయలు గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, భీమ్ యాప్ ద్వారా కానీ మీరు వేసేసి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్లయితే నాకు కుదిరిన సమయంలో సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం లోపు మాత్రమే చెప్పగలిగేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఇది మంచిదే. నేను చేసే పద్ధతి ఏంటంటే అది అందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో కొంతమంది మోసం చేసేటువంటి వారి నుంచి దూరంగా వారిని రక్షించేందుకు మాత్రమే నేను చేసేటువంటి ప్రయత్నం అనేది చేస్తున్నాను. అందులో భాగంగా నా అనుభవాన్ని బట్టి నేను ఈ వీడియో అనేది మీ అందరికీ తెలియపరచడం అనేది జరుగుతుంది. ఇంత కాన్ఫిడెన్స్గా నేను చెబుతున్నానంటే నాకు చాలా అనుభవం అనేది ఈ చెప్పటంలో ఉంది కాబట్టి ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అబద్ధము కానీ మోసం కానీ నేను చేయాలన్న ఆలోచన నాకు ఉండదు, ఉన్నది ఉన్నట్టుగా చెబుతాను. 45 నిమిషముల వరకు నేను 500 రూపాయలు తీసుకుంటాను. తర్వాత నుంచి ఒకవేళ కుదిరితే ఒక గంట అయినా సరే చెబుతాను. గంట నుంచి నేను అదనంగా డబ్బులు తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నేను ఒక యాప్లో రీసెంట్గా ఒక astrology యాప్లో నేను జాయిన్ అవటం అనేది జరిగింది. అందులో భాగంగా చాలామంది నాకు దీని గురించే ఎక్కువ మంది ఫోన్లు చేయటం అనేది జరిగింది. అయితే నేను ఆ యాప్లో 7 గంటలు నాన్ స్టాప్గా ఒక మనిషితోటి మాట్లాడటం అనేది జరిగింది. ఆ సమయంలో ఏంటంటే తను చాలా సంతృప్తిగా ఉండేటువంటి ప్రయత్నం అయితే జరిగిందంటే నేను చెప్పటం వల్ల తను చాలా సంతృప్తిగా ఫీల్ అయ్యి తను మంచిగా నాకు గురువుగారు మీరు చాలా మంచిగా చెప్పారని చెప్పి చెప్పటం అనేది జరిగింది. అట్లాగా నేను నా అనుభవంలో చాలామందికి ఇట్లాంటి వాటి గురించి అన్నిటి గురించి చెప్పటం అనేది జరిగింది. కాబట్టి నా అనుభవాన్ని ఆధారంగా చేసుకొని ఉన్నది ఉన్నట్టు మాత్రమే ఖచ్చితంగా చెప్పగలిగేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది ఏంటంటే చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది. ఎవరైనా సరే మీరు ఇట్లాగా బాధపడుతూ ఉంటే ఇట్లా తెలుసుకోవాలి అనుకుంటే, ఎందుకంటే మరి ఎక్కువ మంది ఇట్లా చెబుతారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే పర్ఫెక్ట్గా చెప్పగలిగేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎవరికైనా సరే ఇట్లాంటి పరంగా, ప్రేమ పరంగా కానీ, సంబంధాల పరంగా కానీ, సక్రమ సంబంధం పరంగా కానీ, అక్రమ సంబంధాల పరంగా కానీ, ఒక మనిషి మిమ్మల్ని బాగా నమ్మిస్తున్నాడు, ఆ మనిషి మీకు మంచి చేస్తాడా లేడా, మరి ఒక వ్యాపారం మీ చేత పెట్టించాలనుకుంటున్నాడు, అది అవుతుందా లేదా అనేది ప్రతి దాని గురించి సంపూర్ణంగా మీకు చెప్పగలిగేటువంటి ప్రయత్నం 100కి 100% అనేది ఖచ్చితంగా నేను చేస్తాను. కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మీకు మంచిగా ఉంటుందా చెడుగా ఉంటుందా అనేది తెలుసుకునేటువంటి బాధ్యత మీది. నన్ను నమ్మి నా ద్వారా మీరు చెప్పించుకున్నప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం ద్వారా మీకు పరిపూర్ణంగా ఖచ్చితంగా 100కి 100% చెప్పగలిగేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా నేను చేస్తాను. కాబట్టి అవకాశాన్ని మీకు అవసరమైతేనే సద్వినియోగం చేసుకుంటారు అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో మీ స్నేహితులకు కానీ ఎవరికైనా సరే అవసరము అయినటువంటి వ్యక్తులకి పంపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం, అట్లా కాకుండా సాధారణంగా జాతకం కూడా నేను చెబుతూ ఉంటాను. డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని దాని గురించి కూడా చెబుతాను. అన్ని రకాలుగా మీకు చెప్పగలిగేటువంటి ప్రయత్నం చేస్తాను. నేను చెప్పిందే అక్కడ మీకు జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే భగవంతుడు ఇచ్చినటువంటి అనుభవం ద్వారా మీకు నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.